హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ అయితే టూ డేస్ vlog అయితే షేర్ చేస్తున్నానండి. ద్వాదశి రోజుది ఆ నెక్స్ట్ డే అనమాట. ఇంకా ద్వాదశికి నేనైతే ఉసిరి దీపాలు వెలిగించుకుంటాను. నాకు తెలిసి ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి సేమ్ అనమాట, ఒకటే పద్ధతిలో చేసుకుంటాను పూజ. సో అదేంటన్నది షేర్ చేస్తాను. ఇంకా ద్వాదశి నెక్స్ట్ డే నవంబర్ ఫోర్టీన్త్ అంటే మా చిన్న పాప పుట్టినరోజు. సో ఇంకా తన బర్త్డే రోజు తనకేం స్పెషల్స్ చేశాను, తన బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో టూ డేస్ vlog అనమాట.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఇంక ఇదైతే ద్వాదశి రోజు సాయంత్రం అండి. మార్నింగ్ అంతా ఏం క్యాప్చర్ చేయలేదు, సాయంత్రం స్నాక్స్తో అనమాట స్టార్ట్. ఇంకా మాకైతే స్నాక్స్ ప్రతిరోజు ఉంటూనే ఉంటాయి కదా. ఈ రోజు స్నాక్స్ అయితే గుంట పొంగనాలు చేస్తున్నాను. సో దానికోసమే కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర. సో ఇవన్నీ మన రెగ్యులర్ స్టఫే కదా గుంట పొంగనాల్లో. కొంచెం ఇడ్లీ పిండి ఉన్నా దోశ పిండి ఉన్నా రెండు మిగిలినా సరే ఇలా గుంట పొంగనాలు వేసేస్తే మా వాళ్ళు ఇష్టంగా తింటారు. కొద్దిగా జీలకర్ర, కట్ చేసిన వెజిటబుల్స్ అన్నీ వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. టమ్మీ ఫుల్గా ఉంటుంది. ఇంక ఇవి తిన్న రోజు అసలు ఇంకా నైట్ డిన్నర్ స్కిప్ అన్నట్టే ఉంటుంది మా ఇంట్లో అయితే. ఎందుకంటే చాలా ఇష్టంగా తింటారు. దానికి కాంబినేషన్గా మంచి చట్నీ ఉందనుకోండి ఇంకా పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ముందు రోజు పెసరట్టు కోసం అల్లం చట్నీ చేశాను, అది కొంచెం ఉంది. అలాగే పొద్దున్న దోశల కోసం చేసిన పల్లీ చట్నీ ఉంది. సో రెండు రకాల చట్నీలతో గుంట పొంగనాలు యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేసేయచ్చు. నేనైతే చట్నీలు తాలింపు పెట్టనండి, మీతో షేర్ చేస్తూనే ఉంటాను కదా. ఆల్రెడీ అవి ఆయిల్లో వేయించుతాం కదా అని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఎందుకని తాలింపు అయితే పెట్టను. ఎవరన్నా వస్తున్నారు అనుకున్నప్పుడు మాత్రమే తాలింపు పెడతాను అంతే. సో అల్లం పచ్చడి, పల్లీ పచ్చడితో గుంట పొంగనాలు అయితే సర్వ్ చేసేస్తున్నాను మా వాళ్ళకి. చలికాలం కదా, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. సో వాళ్ళు వాళ్ళు వచ్చే టైమింగ్స్ ప్రకారంగా వేసి ఉంచుతున్నాను అనమాట. ఇంకా స్నాక్స్ పని అయిపోయాక నేనైతే బయటకు వచ్చానండి, కొన్ని కావాల్సినవి తీసుకుందామని. ఇంకా ఉసిరి దీపాలు వెలిగించుకుంటాను, సో ఉసిరికాయలు తీసుకుందాం అని చెప్పి. ఇంకా అలాగే ఈ చెనక్కాయలు కనిపించాయి, మా చిన్న పాపకి చాలా ఇష్టం ఇవి బాయిల్ చేసి పెడితే. సో ఇంకా అవిను ఉసిరికాయలు అవి తీసుకున్నాను. ఉసిరి కొమ్మ అయితే తీసుకోవట్లేదు, మా అపార్ట్మెంట్లో ఉసిరి చెట్టు ఉంది. సో ఇంకా ఎవ్రీ ఇయర్ అక్కడ నుంచి ఒక చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకుంటాను తులసి కోటలో. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఉసిరి దీపాలు అవి వెలిగించుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇదివరకు అయితే నేను ఉసిరికాయలు పైన కట్ చేసేదాన్ని కాదు, డైరెక్ట్ దాని మీదే పువ్వు దీపం మనకి ఇవి ఉంటాయి కదా పువ్వు దీపాలు, అవి పెట్టేసేదాన్ని అనమాట. ఇంకా సరే మొన్న మధ్య ఏంటంటే దాన్ని కట్ చేసి పెట్టాలి అని చెప్పి అన్నారు. సర్లే అని చెప్పి ఇంకా పైన అంతా తొడివంతా కట్ చేసుకుని ఇంకా వాటికి బొట్లు పెట్టేసుకుని చక్కగా పువ్వొత్తులన్నీ పెట్టి అరేంజ్ చేసుకున్నాను.
ఇంకా నేనైతే పదిహేను సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ నాకు తెలిసి పదిహేను సంవత్సరాల నుంచి సేమ్ అండి ఇలాగే చేసుకుంటాను పూజ. అంటే ఓ ఆర్భాటంగా కాదు, అలాగని పెద్ద పూజలు అలా కాదు. నాకు నచ్చిన రీతిలో, నాకు తెలిసిన రీతిలో అన్నట్టు సింపుల్గా చేసుకుంటాను. ముందు ఇంట్లో అయితే దీపం పెట్టేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా వారి కోసం వెయిటింగ్ అనమాట. ఆయన ఆఫీస్ నుంచి రావటం లేట్ అయింది. మనం చేసే పూజలు ఇంట్లో అందరూ ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళు కూడా చూస్తారు చక్కగా, దాన్ని దండం పెట్టుకోవడం కానీ ఆ ఫీల్ని ఎంజాయ్ చేయడం కానీ బాగుంటుంది కదా. సో మా వారు వచ్చే వరకు వెయిట్ చేసి ఆయన వచ్చాక ఉసిరి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఏం లేదండి, నేను చాలా సింపుల్గా చేసుకుంటాను. పన్నెండు ఉసిరి దీపాలు పెట్టుకుంటాను అంతే. చలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టి తులసి కోటలో ఉసిరి కొమ్మ పెడతానమాట. అంతవరకే. ఇంకా నేను అంతకుమించి పెద్ద పూజలకి వెళ్ళను. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ ఆనవాయితీల ప్రకారం వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకుంటారు కదా. నేనైతే నాకు తెలిసి పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగే పూజ చేసుకుంటున్నాను. తులసి కోట దగ్గర ఇలా ద్వాదశికి, క్షీరాబ్ది ద్వాదశికి ఉసిరి దీపాలు వెలిగించుకుంటాను అనమాట అంతే. ఇంకా ఆ దీపాలన్నీ వెలిగించాక అసలు అక్కడి నుంచి కదలాలనిపించలేదండి. ఎంత అందంగా అనిపించిందో అలా చూస్తూ ఉండిపోవాలనిపించి నేనైతే అక్కడే కూర్చుండిపోయాను. ఇంకా లాస్ట్కి ఇంకా అవి కొండెక్కిపోతున్నాయి అన్నప్పుడు ఇంకా మా చిన్న పాపను పిలిచి చిన్నగా ఒక క్లిప్ అయితే తీయమన్నాను. ఇంకా నేనైతే ప్రత్యేకంగా క్యాప్చర్ అది చేయలేదు. ఇంకా పూజలో అలా కూర్చుని చక్కగా చూసుకుని ఉంటూ చేసుకుంటూ ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట. ఇంకా అది తీయాలన్న ఇది కూడా లేదు. ఇంకా లాస్ట్లో మా చిన్న పాప అలా కొంచెం క్యాప్చర్ చేసింది. ఇంకా అందరం ఉసిరి దీపాలకి దండం పెట్టుకుని ప్రసాదం అది తీసుకున్నాము. ఇంకా డిన్నర్కి అయితే ప్రత్యేకంగా ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా చెప్పాను కదా, గుంట పొంగనాలు చేసినప్పుడు మా పిల్లలు కానీ మా వారు కానీ అవి తినేసి హెవీగా ఉంది ఏం వద్దంటారు. సో అందుకని కొంచెం అన్నం వండేసాను, పెరుగన్నం తినేసారనమాట అంతే. ఇంకా అయితే గులాబ్ జామ్ చేస్తున్నాను. నెక్స్ట్ డే మా చిన్న పాప పుట్టినరోజు అని చెప్పాను కదా, సో డిన్నర్ అంతా అయిపోయాక ఈ పని అయితే పెట్టుకున్నాను. గులాబ్ జామ్ నేను ఎప్పుడు అయితే కాచి చల్లార్చిన పాలతోనే పిండి కలుపుతాను. చాలా బాగా వస్తాయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్టీగా కూడా వస్తాయి. మా ఫ్రెండ్ చెప్పిందనమాట ఈ ట్రిక్కు, అప్పటి నుంచి ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా ముందు రోజే చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ హడావుడి ఉండదు కదా అని చెప్పి ఇంకా పనంతా అయిపోయాక ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇంకా టైం చూసారా, టెన్ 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 లెవెన్ అయింది. ఇంకా అప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. కిచెన్ క్లీనింగ్ కొంచెం ఉందన్నమాట. ఇంకా డిన్నర్ చేసిన గిన్నెలు, ఈ పిండి కలిపిన గిన్నెలు ఇవి ఉన్నాయి. సో అవి క్లీన్ చేసి పడుకుంటే ఇంకా అక్కడతో సమాప్తం ఆ రోజుకి. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ ఫోర్కే లేచాను. ఎందుకంటే మా చిన్న పాపకి కొంచెం స్పెషల్స్ చేసి పెట్టాలి కదా, మళ్ళీ టైం సరిపోదేమో అని చెప్పి. మా పెద్ద పాప సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోద్ది కదా, సో ఆ టైం కల్లా ఫుడ్ ప్రిపరేషన్స్ అన్నీ అయిపోవాలి అని చెప్పి ఫోర్కే లేచాను. ఇంక ఇవాళ అయితే పన్నీర్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఇంకా స్టార్టర్ కింద అనమాట ఇది, బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ చేద్దామని చెప్పి కట్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా పన్నీర్దే చేద్దాము, పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అనుకున్నాను, కానీ మళ్ళీ రెండు పన్నీర్ అయితే బాగోదు కదా, సో అందుకని చెప్పి బేబీకార్న్ తీసుకొచ్చాను. ముందు రోజు వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట కావాల్సినవన్నీ.
ఇంకా పన్నీర్ అయితే ముందు రోజు నైటే మ్యారినేట్ చేసి పెట్టేశాను. సేమ్ మనం చికెన్ ఎలా మ్యారినేట్ చేస్తాం అదే అనమాట. అవే మసాలాలు వేసి చేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, ఇంకా అన్నీ సేమ్ మనం చికెన్కి ఎలా మ్యారినేట్ చేస్తామో నిమ్మరసం, పెరుగు ఇవన్నీ వేసుకుని ఆయిల్ వేసుకుని నైట్ మ్యారినేట్ చేసి పెట్టాను. సో పన్నీర్ కూడా చక్కగా మసాలా అంతా అబ్జర్వ్ చేసుకుంది. అసలు ఎంత బాగుందంటే టేస్టు, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి అనమాట. ముందు రోజు మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల చక్కగా జ్యూసీగా ఉంది, చప్పగా లేకుండా స్పైసీగా ముక్కలు అవి కూడా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఫోర్కి లేచి ఆ బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ అవన్నీ కట్ చేసుకుని దానికి మసాలా పట్టించి ఇంకా పనులు అయితే అవుతూ ఉన్నాయి. అలాగే రైస్ అది కూడా నానపెట్టుకోవాలి కదా, ముందు రోజు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేయలేదు. సో అవి కూడా వేగాలనుకుని ఇంకా ఫోర్కి అయితే లేచాను. ఇంకా వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇదివరకైతే ఇద్దరు ఒకటే స్కూల్ కాబట్టి పొద్దున్నే లేకుండా వాళ్ళు తినే టైంకి లంచ్ ఇలా స్పెషల్గా చేసి ఇచ్చొచ్చేదాన్ని, వేడివేడిగా ఉంటుంది కదా అని. ఇప్పుడేమో ఇద్దరు చెరొక దగ్గర కదా, సో ఇంకా అందుకని చెప్పి పొద్దున్నేనే ప్రిపేర్ చేసుకోవాలి. That seven thirty కల్లా అన్నీ చేసేయాలి, అందుకని ఎర్లీగా లేచాను. ఇంకా బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ కూడా సింపుల్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే నిమ్మరసం, కొద్దిగా గరం మసాలా, కొంచెం కార్న్ఫ్లోర్ వేసాను. సో ఈ మసాలా అంతా దానికి పట్టించడం కోసం కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం వాటర్తో అలా స్ప్రింకిల్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేయట్లేదు, మళ్ళీ మసాలా అంతా జారిపోద్ది ఒకటి, వాటర్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది. సో ఇంకా అలా మొత్తం కలిపేసి దాన్ని కూడా కాసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఈలోగా ఇదిగోండి పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మట్టి కుండలోనే చేశాను, ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఎంత బాగుందంటే టేస్టు. నేను చాలా తక్కువ సార్లు చేశాను పన్నీర్ దమ్ బిర్యానీ, ఇది సెకండ్ టైం అనుకుంటా అంతే. బట్ ఇంకా రెగ్యులర్గా చేయాలి అన్నట్టుగా నచ్చేసింది అనమాట, అంత బాగుంది. లాస్ట్ టైం చేసినప్పుడు నేను పన్నీర్ ఇంట్లో ప్రిపేర్ చేసి చేశాను. సో అదేంటంటే కొంచెం మ్యాష్ అయిపోయినట్టు అయిపోయింది. ఇదైతే బయట పన్నీరే, అసలు ముక్కలు కూడా ఎక్కడా చెదరకుండా చాలా బాగా వచ్చింది. పూజ అయితే పొద్దున్నేనే చేసేసుకున్నానండి, హడావుడి లేకుండా ఉంటుందని చెప్పి. ఫైనల్గా ప్యాకింగ్ టైం అనమాట, అన్నీ ప్రిపేర్ చేశాను. ఎక్కువేం లేవులేండి, బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్, పన్నీర్ దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, నేను కూడా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా మా వారైతే ఆఫీస్లోనే తింటారు కాబట్టి ఆయన అయితే ఎంజాయ్ చేయలేకపోయారు. జస్ట్ మా వరకే చేశానులేండి. ఇంకా నైట్ అయితే బయటకు వెళ్ళే ఇది ఉంటుంది కదా, సో మార్నింగ్ వరకే ప్రిపేర్ చేశాను అనమాట ఫుడ్ మాత్రం. ఇంకా సెవెన్ థర్టీ కల్లా మా వారు మా పెద్ద పాప వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయారు వెళ్ళిపోవడానికి.
బాయ్.
పిల్లలు దేవుడు చల్లని వారి, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఇంకా ఆ రోజు నవంబర్ ఫోర్టీన్త్ కదండి, రేడియోలో అయితే పిల్లల గురించిన మంచి మంచి పాటలన్నీ వస్తూ ఉన్నాయి. ఫైనల్గా మా చిన్న పాపకు కూడా ప్యాక్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే పూరీ చేశాను. మా చిన్న పాపకి ఏంటంటే పూరీని ఆవకాయతో తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా తన స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అంటే అదే అడిగిద్ది అనమాట. నాకు సింపుల్గా ఉంటుంది, తనకి యమ్మీగా ఉంటుంది. సో ఇంకా పూరి అది వేసిచ్చాను, తినేసింది. ఇంకా లంచ్ అది కూడా ప్యాక్ చేశాను. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అని చెప్పి అడుగుతున్నాను అనమాట, ప్యాక్ చేయనా అని, చేయమంది.
అందులో కూడా వడ్డించుకోవచ్చు.
సో జామున్స్ అవి పెట్టాను. ఇంకా బిర్యానీ కూడా మళ్ళీ బాక్స్ నిండా పెట్టేశాను అనమాట, సరిపోదేమో ఫ్రెండ్స్కి అని చెప్పి. సో వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేసేసారంట.
పుట్టినరోజు రోజు కూడా uniform.
తర్వాత నాకు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. మామూలుగా అయితే పుట్టినరోజు రోజు వాళ్ళతోనే పూజ అది చేయించుతాను, ఇంకా టైం లేదు. దట్టు నేను పొద్దున్నేనే పూజ చేశాను కదా, ఇంకా సరే అని చెప్పి ఇంకా దీపాల్లో ఆయిల్ అది వడ్డించేయమన్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక ఇంకా నా ఇంటి పనులు అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎక్కువ పనులంటూ ఏం లేవులేండి, పొద్దున్నేనే వంట అంతా అయిపోయింది కదా. సో ముందు రోజు కొన్ని గ్రాసరీస్ అవి కూడా తీసుకొచ్చాను, డ్రై ఫ్రూట్స్ అవి అయిపోతే ఇంకా అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. పిస్తా పప్పులు అవి తీసుకొచ్చాను, అవి విత్ షెల్ ఉన్నవి ఒలిచి పెట్టుకుంటానమాట. మా వాళ్ళేమో అవే ఇష్టంగా తింటారు, అవి కొంచెం సాల్టీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ఇంక ఇవే తీసుకొస్తూ ఉంటాను. ఇంకా అలాగే ముందు రోజు ఈ చెనక్కాయలు అవి తీసుకొచ్చాను కదా ద్వాదశి రోజు, ఇంకా అవి ఉడకపెడదామని తీసాను, కానీ మళ్ళీ తింటారో తినరో వేస్ట్ అయిపోతాయేమో, మళ్ళీ సాయంత్రం బయటకు వెళ్తాం కదా అని చెప్పి సాయంత్రం స్నాక్స్ కింద అంటూ ప్రత్యేకంగా ఏం చేయలేదు.
Happy birthday birthday girl.
ఉన్న కొన్ని జామున్స్ తిన్నారు, ఆ చాక్లెట్స్ ఏవో తిన్నారు అంతే. ఇంట్లో ఏవో ఫ్రూట్స్ అవి ఉంటే ఇంకా అవి తినేసారనమాట. ఇంక ఇదిగోండి అందరం కలిసి బయటకైతే స్టార్ట్ అయిపోయాము.
క్లారిటీ లేదు.
ఆ వీడియోలో కొట్టు, ఏం కాదు, క్లారిటీ బోర్డు మాకు అక్కర్లేదు. పెట్టలేక వస్తున్నాను నేను.
కెమెరాలో తేడా తెలియదు. My team.
ఇంకా మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది బేకరీ, సో అందుకని టూ వీలర్ మీద వెళ్ళిపోతున్నాం, చాలా నియర్ బై ఉంటుంది. సో ఇంకా రెండు ఉన్నాయి కదా, రెండు బళ్ళ మీద నలుగురు అయితే వెళ్ళిపోతాము. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఇలాగే అయిపోతుంది. మా చిన్న పాపది వీక్ డే వస్తే మాత్రం ఇలాగే ఉంటుంది, వీకెండ్ వస్తే బయటకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, కానీ వీక్ డే వస్తే మాత్రం ఇలా సింపుల్గానే అయిపోతుంది. పిల్లలకు కూడా అలాగే చెప్పు ఉంచుతాము, సండే వస్తే లేదా ఆ రోజు ఏదైనా హాలిడే వస్తే మాత్రమే బయటకు వెళ్తామమ్మా, లేదంటే సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం అన్నట్టే చెప్తాము. ఇంకా బయటకు వెళ్ళి కేక్ కటింగు, ఇంకా అక్కడ వాళ్ళకి కావాల్సినవి తినడం, ఇంకా అలా అయిపోతుంది అనమాట బర్త్డే. సో ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అన్నది కూడా వాళ్ళ చాయిసే. ఇంకా రీసెంట్గా మాకు దగ్గరలో శ్రీ బేకర్స్ సంథింగ్ దాని పేరు ఏదో మర్చిపోయాను, అది కొత్తగా పెట్టారనమాట.
ఇదా ఓకేనా అది?
ఇంకా అక్కడికి వెళ్దాం అన్నారు, సరే ఇంకా వెళ్ళాము. ఇంకా కేక్ అది కూడా వాళ్ళకి నచ్చిందే, పాపం వాళ్ళు కూడా పెద్దది ఎప్పుడూ చెప్పర్లేండి, సింపుల్గా ఉన్నది చిన్నదే తీసుకుంటారు.
ఓకే అని చెప్పు.
ఒకేసారి ఎక్కువ ఉన్నా దాన్ని తినలేం కదా, ఇంకా అంత ఎంజాయ్ చేయలేము. సో అందుకని చెప్పి ఎప్పుడు చిన్నదే తీసుకుంటాం క్యూట్గా.
ఏమి ఇవ్వరా అయితే నైఫ్?
ఫైనల్గా ఇదిగోండి ఈ కేక్ అయితే కావాలంది.
ఆ తర్వాత పార్సల్.
మార్నింగ్ అంతా మాత్రం వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని వాళ్ళ tastebudsని satisfy చేసేలాగా నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెడతాను. ఈవినింగ్ మాత్రం ఇలా బయటకు వెళ్తాము. సో వాళ్ళకి నచ్చింది ఏదన్నా బయట తింటారనమాట. సో కొంచెం హోమ్ ఫుడ్, కొంచెం అవుట్ సైడ్ ఫుడ్, ఇలా అయితే బర్త్డేస్ ఎంజాయ్ చేసేస్తాం మేమైతే. ఇంకా హైదరాబాద్లో బయట ఫుడ్ తినాలన్నా భయంగానే ఉందండి. ఎక్కడ చూసినా న్యూస్లో మాత్రం ఇప్పుడు హైదరాబాద్ టాప్లో ఉందంటున్నారు కల్తీ ఫుడ్ విషయంలో.
వేణి ఏ పిచ్చుకుంది. వా, ఇంత నైట్ టైం పిచ్చుకొచ్చింది.
అసలు ఇదివరకైతే బయట ఫుడ్కి చాలా ఎగ్జైట్మెంట్ ఉండేది, కానీ ఇప్పుడేమో కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే అసలు చాలా భయంగా ఉంది, అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి.
ఏ ఇంత నైట్ టైం
సో ఇంకా అలా కొంచెం తెలిసిన ప్లేసు, లేదంటే ఎవరన్నా వెళ్ళి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్లేస్కి మాత్రమే వెళ్ళే ధైర్యం చేస్తున్నాము.
ఆడితో పాటు ఇస్తా అన్నాడు. వెళ్ళి తెచ్చుకోండి. అర్ర రెండు వచ్చినాయి.
ఇంక ఇక్కడైతే అది చూసారా పిచ్చుకలు, అసలు నైట్ టైం పిచ్చుకలు అయితే భలే ఆశ్చర్యంగా అనిపించింది.
అడుగు బావ ఇస్తాడు చూడు, అడుగు.
అవైతే అక్కడే ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి.
హలో,
వాటిని చూడగానే ఏదో తెలియని హ్యాపీనెస్ వచ్చేస్తుంది నాకైతే.
వెరీ నైసా.
ఇంకా లోపల ప్లేస్ ఉంది కానీ బట్ బయట అయితే బాగుంటుంది కదా, కొంచెం చక్కగా చల్లగాలి వస్తూ ఉంది. ఇంకా బయట ఇలా కేక్ కట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి సో ఇక్కడైతే అరేంజ్ చేసుకున్నాము.
అట్లా ఉంటుంది నాన్న, చేతన, నాట్ చేతన కాదు, చేతన, సాఫ్ట్నెస్.
సో సింపుల్గా ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ ఇలా మా చిన్న పాప బర్త్డేని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము.
ఏ వెళ్ళిద్దాం ఇటు. తిన్నాక పార్సల్కి ఇచ్చేద్దాము.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయాక కేక్ అంతా తినేసేసి, అంతా కాదులేండి కొంత మిగిలింది అయితే ప్యాక్ చేసుకుని ఇంటికి తీసుకెళ్తాం. ఇంకా ఆ తర్వాత వాళ్ళకి నచ్చిన స్టఫ్ ఏదో ఆర్డర్ చేసుకుంటారు. సో యమ్మీగా ఆల్మోస్ట్ ఇంకా డిన్నర్ అదే, ఇంక ఇంటికెళ్ళి ఏం తినంలేండి, ఇంకా డిన్నర్ అదే అనమాట. సో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అది ఆర్డర్ చేసుకుని ఇంకా అందరం తినేసాము. తినేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మాకు దగ్గరలో అమీన్పూర్ లేక్ ఉంటుంది, అది కూడా ఒక మంచి ఫేమస్ ప్లేసేలండి. ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఆ రోజు పౌర్ణమి ముందు రోజు కదా, చంద్రుడు వస్తాడు, బాగుంటుంది వ్యూ అది చూడటానికి అని చెప్పి వచ్చాము. బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే మబ్బులు వెనక ఉండిపోతున్నాడు అనమాట, బయటికి రావట్లేదు. బట్ అయినా పర్లేదు, ఏదో అలా కనిపించి కనిపించకుండా కనిపిస్తూ ఉన్నాడు. ఎంత బాగుందో అసలు ఆ టైంలో అక్కడ టైం స్పెండ్ చేయడం మాత్రం. చల్లగా ఉంది, చక్కగా నైట్ టైం ఆ చల్లగాలి, చెరువు అసలు చాలా హాయిగా అనిపించింది. ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే అక్కడ కూర్చున్నాము. ఇంకా సైడ్కి చూసారు కదా, సాయిబాబా టెంపుల్ ఉంది, అక్కడి నుంచి వచ్చే పాటలు అసలు భలే హాయిగా అనిపించేసిందిలే. అనుకోకుండా వెళ్ళాము అక్కడికి. ఇంకా కేక్ కటింగ్ అది అయిపోయాక ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికన్నా వెళ్దాం అనుకుంటూ సరే ఇంకా నియర్ బై ఇది ఉంది కదా, ఇక్కడ టైం స్పెండ్ చేద్దాం అని చెప్పి వచ్చాము. చాలా బాగా అనిపించింది, చాలా ఒక మంచి ప్లెజెంట్గా అనిపించింది అనమాట అక్కడ టైం స్పెండ్ చేయడం మాత్రం. ఇంకా ఒక one hour one and half hour ఇంకా అలా కూర్చుండిపోయి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము, అస్సలు టైం తెలియలేదు. ఇంకా డిన్నర్ కూడా తినేసాం కాబట్టి పొట్టలో కూడా ఏమి ఇదిలేదు. ఇంటికెళ్ళి నేనేమి హడావుడిగా ప్రిపేర్ చేయాల్సిన పని లేదు కాబట్టి అలా చాలా రిలాక్స్డ్గా టైం అయితే స్పెండ్ చేసాం అక్కడ. సో ఇదండి మా చిన్న పాప బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ద్వాదశి రోజు ఉసిరి దీపాలు అలా వెలిగించాను, చిన్న పాప బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే కార్తీక పౌర్ణమి, అది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియో చాలా లెందీ అయిపోతుంది, అందుకని చెప్పి ఇందులో యాడ్ చేయలేదన్నమాట. మా కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep supporting me. Bye. Thank you so much for watching అండి.